Hello everyone, here is the review of Viratapalyam Telugu web series. Z5 OTTలో తెలుగు లాంగ్వేజ్లో స్ట్రీమింగ్ అవుతోంది. కృష్ణా పోలూరు డైరెక్టర్గా పనిచేశారు. ఓవరాల్గా 7 ఎపిసోడ్స్ ఉంటాయి. ఒక్కోటి కూడా 30 నిమిషాల నిడువుతో కూడుకుని ఉంటుంది. ఇదొక Telugu supernatural crime thriller web series అనమాట. ఇక ఈ వీడియోలో ఈ viratapalyam webseries ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. అసలు విషయానికి వస్తే viratapalyam webseries నచ్చింది. మనిషి మనుగడ నమ్మకమే పునాది అన్నమాట. మనిషికి నమ్మకం ఉండాలి కానీ మూఢనమ్మకాలు ఉండకూడదు. వెబ్ సిరీస్ మొత్తం కూడా మూఢనమ్మకాలపైనే వెళ్తూ ఉంటది. ఎలాంటి టెక్నాలజీ కూడా వచ్చేసిన ఈ సమాజంలో అక్కడక్కడ ఈ మూఢనమ్మకాల వల్ల ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉండడం ఇప్పటికీ ఆందోళనకరం. మూఢనమ్మకం మూర్ఖత్వమేనని చెప్పేదే ఈ viratapalyam webseries అనమాట. బేసిక్గా వెబ్ సిరీస్ ప్లాట్ ఏంటంటే, 1980 సంవత్సరంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఓ మారుమూల పల్లెటూరు viratapalyam అనమాట. ఆ ఊర్లో వింతైన చావులు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన తర్వాత మొదటి రాత్రే పెళ్లి కూతురు రక్తపు వాంతులు చేసుకుని మరీ చనిపోతూ ఉంటారు. దాదాపుగా 10 సంవత్సరాల నుండి ఆ ఊర్లో ఇలాగే జరుగుతూ ఉంటది. ఊర్లో జనాలందరూ కూడా ఈ ఊరికి శాపం తగిలిందనుకొని కుమిలిపోతూ ఉంటారు. ఆ ఊర్లో పెళ్లి చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉంటారు. అదే సమయంలో ఆ ఊరికి కానిస్టేబుల్ గా మీనా ట్రాన్స్ఫర్ అయి వస్తుందన్నమాట, హీరోయిన్. ఇలా పెళ్లి కూతుళ్ళు ప్రతి ఒక్కరు చనిపోవడం చూసి మీనాకు ఒకంత ఆందోళనతో పాటు దానిపైన అనుమానం కూడా కలుగుతుంది. అప్పుడే తనకు ఒక పెళ్లి సంబంధం వస్తే రిస్క్ ఉన్నప్పటికీ పెళ్లి పీటలు ఎక్కడానికి ఒప్పుకుంటుంది అనమాట. యాజ్ it is పెళ్ళైన తర్వాత మీనా అంటే మెయిన్ క్యారెక్టర్ కూడా రక్తపు వాంతులు చేసుకుంటుంది. కానీ ఆ తర్వాత ఎలాగోలా బతికి బయటపడుతుంది. దాంతో తన అనుమానం కాస్త నిజమైపోతుంది. ఇది ఆ ఊరికి శాపం కాదు, ఎవరో చేస్తున్న కుట్రలో భాగంగా ఇది జరుగుతుందని చెప్పి తెలుసుకుంటుంది. చివరికి ఆ కేసుని ఏ విధంగా సాల్వ్ చేయగలిగింది, అసలు ఈ viratapalyam ఊర్లో పెళ్లి కూతురు చనిపోవడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ viratapalyam PC Meena reporting series చూడాల్సిందే. ఇక వెబ్ సిరీస్ గురించి డీప్గా మాట్లాడుకుంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో అయితే వెబ్ సిరీస్ అయితే స్టార్ట్ అవుతుంది. అలా ఇన్వెస్టిగేషన్ కూడా ఏదో ఒక తరహాలో సాగుతుంది. అంత థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వదు. మీనా అదే మెయిన్ క్యారెక్టర్ ఎప్పుడైతే ఆ విరాటపాలెంకి ట్రాన్స్ఫర్ వస్తుందో అప్పటి నుండి కూడా స్టోరీ చాలా ఫాస్ట్గా మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా అలా క్యాచ్ చేస్తుంటది. ఇది అప్పట్లో ఎప్పుడో అంటే అంత టెక్నాలజీ లేని సమయంలో ఒక మారుమూల పల్లెటూరులో జరిగే ఒక క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ కదా. కానీ చాలా ఫాస్ట్గా తను ఇట్టే పసిగట్టేస్తూ ఉంటుంది. అర్థం కాకు అదైతే అర్థం కాదు. ప్రతి ఒక్కటి కూడా మెయిన్ క్యారెక్టర్కి అలానే తెలిసిపోతూ ఉంటాయి. దాంతో పాటుగా సీరియల్ని పోలిన ఒక భావన అయితే కలుగుతుంది వెబ్ సిరీస్ చూస్తున్న సేపు. కానీ ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. ఏదో చాలా ఫాస్ట్గా ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తూ ఉంటుంది. మనం ఇప్పటికే చాలా క్రైమ్ థ్రిల్లర్ మూవీస్లో, చాలా వెబ్ సిరీస్లో చూసేసాం. కొన్ని సంఘటనలు అంటే అర్థం కాని సంఘటనలు, అనుమానపు చావులు జరుగుతూ ఉండడం, వాటి వెనకాల దయ్యము భూతము ఉండడం, కానీ చివరికి దయ్యం భూతం కాదు, వాటన్నిటి వెనకాల ఒక మనిషి ఉన్నాడని తెలియడం, ఇవంతా సర్వసాధారణం. ఆల్రెడీ చూసేసిన అవుట్డేటెడ్ కాన్సెప్ట్లు ఇవి.
అలాంటిదే జరిగింది ఇందులో కూడా. కానీ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేస్తుంది. దాంతోపాటుగా క్లైమాక్స్ కూడా చాలా పూర్గా అనిపిస్తుంది. యాజ్ it ఈస్గా ఏదైతే మనం ఊహిస్తామో అదే జరిగింది. ఇక క్యారెక్టరైజేషన్ పరంగా ఏదైతే మీనా క్యారెక్టర్ నటించిన మెయిన్ క్యారెక్టర్ తనైతే హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేసింది. ఉన్నంతలో చాలా అభినయం చూపించింది. 100% ఎఫర్ట్ అయితే కనిపిస్తాయి. రిమైనింగ్ క్యారెక్టర్స్ అన్ని కూడా కొత్త క్యారెక్టర్స్ కాబట్టి వాటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ వెబ్ సిరీస్ కి నా రేటింగ్ వచ్చేసి 2.5 out of 5. Z5 OTTలో తెలుగు లాంగ్వేజ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. మీరు ఆల్రెడీ చూస్తుంటే కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అసభ్య పదజాలం, బోల్డ్ కంటెంట్ ఏవీ లేవు. ఫ్యామిలీ దగ్గర చాలా చక్కగా ఎంటర్టైన్ అవ్వచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.